Welcome to Everything channel friends. ఎంసెట్లో మనకు ఇంటర్మీడియట్ మార్క్స్ 25% వెయిటేజ్ ఇవ్వడం వల్ల ఎంసెట్లో మీకు వచ్చిన మార్క్స్ని డైరెక్ట్గా 75%గానే కన్సిడర్ చేస్తారు. సో ఇప్పుడు మీకు ఎంసెట్లో వచ్చిన మార్క్స్కి ఇంటర్ మార్క్స్ 25% ఎలా యాడ్ చేస్తారు, డైరెక్ట్గా మీకు ఎంసెట్ మార్క్స్ 75% ఎలా తీసుకుంటారు, ఓవరాల్గా మీకు ఎంసెట్లో 100కి ఎన్ని మార్క్స్ వస్తాయి, ఇప్పుడు 25% ప్లస్ 75% క్యాలిక్యులేట్ చేస్తే ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, IPE marks 25% weightage add చేయడం వల్ల మీ యొక్క ర్యాంకు ఎంత ఎఫెక్ట్ చూపిస్తుంది అనేది ఈ వీడియో దాన్ని నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు 25% క్యాలిక్యులేషన్ ఎలా చేయాలి, 75% ఎంసెట్ మార్క్స్ క్యాలిక్యులేషన్ ఎలా చేయాలి, టోటల్గా మార్క్స్ ఎలా యాడ్ చేసుకోవాలి, దాంతోపాటు ర్యాంక్ ఎంతవరకు డిఫరెన్స్ వస్తుంది, ఎంత ఎఫెక్ట్ చేస్తుంది అనేది వన్ బై వన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. ఫస్ట్ అసలు క్యాలిక్యులేషన్ ఎలా చేస్తారు 25% ఇంటర్ మార్క్స్ అనేది చెప్తాను చూడండి. మీ యొక్క inter marks IPE marks by 600 into మనకు 25% కాబట్టి ఇంటూ 25 చేయాలి. ప్లస్ మనకు ఎంసెట్ మార్క్స్, ఎంసెట్లో మనకు మీకు ఎంసెట్లో వచ్చిన మార్క్స్ మీరు ఎన్నైతే గెయిన్ చేస్తారో ఆ మార్క్స్ బై ఎంసెట్ మార్క్స్ మనకు పేపర్ 160 కాబట్టి 160 ఇంటూ 75. సో ఓవరాల్గా ఈక్వల్గా ఎన్నైతే మార్క్స్ వస్తాయో ఇది టోటల్ మీరు ఎంసెట్లో గెయిన్ చేసే మార్క్స్. సో ఇప్పుడు సార్ ఎగ్జాంపుల్గా తీసుకుంటే మనకు ఇంటర్లో మీకు 600కి సపోజ్ 300 మార్క్స్ వచ్చాయనుకుందాం. 300 by 600 into 25. So plus మీకు ఎంసెట్లో 100 మార్క్స్ వచ్చాయనుకుందాం 160కి. సో అప్పుడు ఏమవుతుంది, 100 by 160 into 75. ఓవరాల్గా సో మనకు 300 బై 600 క్యాలిక్యులేషన్ చేస్తే డైరెక్ట్గా మీకు ఇంటర్ మార్క్స్ 25% అంటే 12.5 వస్తాయి. EAMCET mark 100 by 160 into 75 calculate చేస్తే ఆల్రెడీ ఇక్కడ చేయడం జరిగింది చూడండి, 46.88 రావడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ 46.88 ప్లస్ 12.5ని యాడ్ చేయడం జరుగుతుంది. ఓవరాల్గా మీ యొక్క ఎంసెట్ మార్క్స్ ఎన్ని అవుతాయి, ఇప్పుడు డైరెక్ట్గా ఫైనల్ మార్క్స్ మీకు వచ్చి 59.38 అవ్వడం జరుగుతుంది. 59.38 మీ యొక్క ఎంసెట్ మార్క్స్ అవుతాయి. సో ఇలా మీ యొక్క ఎంసెట్ మార్క్స్ ఇండివిజువల్గా ఇప్పుడు 600కి ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే మీరు మీ యొక్క maths 1A subject plus maths 1B subject maths 2A plus maths 2B plus physics first year plus physics second year plus chemistry first year plus chemistry second year plus physics lab plus chemistry lab. I mean మీ యొక్క ఫిజిక్స్ ప్రాక్టికల్ 30 మార్క్స్, మీ కెమిస్ట్రీ ప్రాక్టికల్ 30 మార్క్స్, ఓవరాల్గా ఇది కౌంట్ చేస్తే మీకు 600 మార్క్స్ రావడం జరుగుతుంది. బైపీసీ స్టూడెంట్స్ కూడా botany first year, botany second year, zoology first year, zoology second year, physics first year second year, chemistry first year second ఇయర్తో పాటు బాటనీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ మీ యొక్క ప్రాక్టికల్ మార్క్స్. ఓవరాల్గా ఇవన్నీ సబ్జెక్ట్ మార్క్స్ మాత్రమే కన్సిడర్ చేస్తారు. మీకు లాంగ్వేజ్ సబ్జెక్ట్ 400 మార్క్స్ని కన్సిడర్ చేయరు. సో ఇలా ఇప్పుడు మీ ఇంటర్ మార్క్స్ని యాడ్ చేసుకున్న కొద్దీ మీ యొక్క ఎంసెట్ మార్క్స్ అనేవి ఎఫెక్ట్ చేయడం జరుగుతుంది. ఎంసెట్ ర్యాంక్ కూడా చేంజ్ అయిపోతూ వస్తుంది. ఇక్కడ ఎగ్జాంపుల్గా చూడండి, మీకు ఇంటర్లో 550 మార్క్స్ వచ్చాయనుకోండి, మీ యొక్క ఎంసెట్ మార్క్స్ ఎన్ని అయిపోతాయి? ఆటోమేటిక్గా మీ హ్యాండ్స్లో ఎన్ని మార్క్స్ ఉన్నట్టు 22.91 మార్క్స్ మీకు ఆల్రెడీ వచ్చేసినట్టే మీరు ఎంసెట్ రాయకముందే. ఇప్పుడు మీకు ఎంసెట్లో 100 మార్క్స్ వచ్చాయనుకోండి, 46 మార్క్స్ అవుతాయి. 75%కి డైరెక్ట్గా మీ యొక్క ఎంసెట్ మార్క్స్ ఎన్ని అవుతాయి? 69.79 అవుతాయి. అదే మీకు ఎంసెట్లో 100 మార్క్స్ వచ్చి ఇంటర్లో 500 మార్క్స్ వచ్చాయనుకోండి, మీ యొక్క మార్క్స్ ఎంత అవుతాయి? 20.83 అవుతాయి. అప్పుడు మీ యొక్క ఎంసెట్ మార్క్స్ ఎన్ని అవుతాయి? 67.70 అవుతాయి. సో ఇక్కడ జస్ట్ మీకు 50 మార్క్స్ చేంజ్కి మీ యొక్క ఎంసెట్లో 100 మార్క్స్తో క్యాలిక్యులేట్ చేస్తే ఎంత డిఫరెన్స్ వచ్చింది? 2 మార్క్స్ డిఫరెన్స్ రావడం జరిగింది. అదే ఇంకా మీకు సేమ్ ఇంటర్లో సేమ్ మార్క్స్ వచ్చినప్పటికీ ఎంసెట్లో మీకు మార్క్స్ తగ్గుతున్న కొద్దీ పెరుగుతున్న కొద్దీ టోటల్గా ఎంసెట్ మార్క్స్ అనేవి చాలా డిఫరెన్స్ వస్తుంది. ర్యాంక్ కూడా చాలా అంటే చాలా చేంజెస్ వచ్చేస్తాయి ర్యాంక్ విషయంలో కూడా. సో ఇప్పటికీ మీకు ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ మార్క్స్ అయితే మీ హ్యాండ్లో ఉన్నాయి. సెకండ్ ఇయర్ ఐపీ ఎగ్జామ్స్ మీకు మంచిగా చదువుకొని మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీలో మీరు మార్క్స్ ఎక్కువగా తెచ్చుకుంటే ఆటోమేటిక్గా మీ మార్క్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి. ఎంసెట్లో మీకు హ్యాండ్లో ఎన్ని మార్క్స్ మీ చేతిలో ఉండాలనేది మీ డిసిషన్, ఇంకా మీ హ్యాండ్లోనే ఉంటాయి. 25% మార్క్స్ అంటే మీకు డైరెక్ట్గా 600కి 600 వస్తే 25 మార్క్స్ మీ హ్యాండ్లోనే ఉండొచ్చు. ఆటోమేటిక్గా మీకు బెస్ట్ ర్యాంక్ వస్తుంది, టాప్ కాలేజీలో సీట్ కూడా రావడం జరుగుతుంది. సో ఇలా ఇప్పుడే మీ టార్గెట్ స్కోర్ అయితే సెట్ చేసుకోండి. మీ ఇంటర్ మార్క్స్ ఎన్ని వచ్చాయో ఎన్ని వస్తున్నాయో క్యాలిక్యులేట్ చేసుకొని ఎంసెట్ మీ టార్గెట్ ఎంత కావాలనేది డిసైడ్ చేసుకోండి. మినిమం మీరు 10,000 బిలో ర్యాంక్ అయినా తెచ్చుకోవడానికి ట్రై చేయండి, ఇంటర్ మార్క్స్ తక్కువ ఉన్నప్పటికీ. లేదు ఇంటర్ మార్క్స్ ఎక్కువ ఉన్నప్పటికీ మీకు ర్యాంక్ రావాలంటే కూడా ఎంసెట్లో ఎన్ని మార్క్స్ రావాలనేది ఇప్పుడే క్యాలిక్యులేట్ చేసేసుకొని మీ యొక్క మార్క్స్ పర్సంటేజ్ ప్రకారం డైరెక్ట్గా పర్సంటేజ్ ఎంత ఉండాలి అనేది ఇప్పుడే ఫిక్స్ అయిపోండి. దాని ద్వారా మీకు మంచి ర్యాంక్ అయితే వస్తుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.